హలో వివర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియో ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి తెలంగాణ, అలాగే రాయలసీమ, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. మన నిన్న సాయంకాలం సమయం నుంచి ఈ వర్షాలు అనేవి రాయలసీమ అలాగే పల్నాడు జిల్లాలోకి విస్తరించి అర్ధరాత్రి అలాగే తెల్లవారుజామున సమయంలో కృష్ణా, గుంటూరు, ఏలూరు, విజయవాడ, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. కానీ వర్షాలు మనకి ఉదయం 10 గంటల నుంచి వర్షాలు తగ్గుముఖం బట్టి మరలా మధ్యాహ్నం సమయం నుంచి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి రాత్రి నమోదైన వర్షపాత వివరాలను ఒకసారి వివరంగా అందిస్తాను. రేపల్లె 98 మిల్లీమీటర్లు, బాపట్ల 130 మిల్లీమీటర్లు, అనకాపల్లి 133 మిల్లీమీటర్లు, విశాఖపట్నం 106 మిల్లీమీటర్లు, కాకినాడ 106 మిల్లీమీటర్లు, కృష్ణా మోపిదేవి 98 మిల్లీమీటర్లు, ఏలూరు 98 మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైనది. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత నమోదైన మధ్యాహ్నం సమయం నుంచి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. కానీ ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో కూడా వర్షాలు అనేవి నమోదవుతాయి. అలాగే ఈ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరలా మనకి రేపు కూడా వర్షాలు నమోదవుతాయి. కానీ మనకి సెప్టెంబర్ 27, 28 తేదీల్లో మనకి అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు నమోదవుతాయి. కానీ మనకి సెప్టెంబర్ 29, 30 తేదీల్లో ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకి వర్షాలు వచ్చేసి రాయలసీమ, మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం వచ్చేసి మనకి మహారాష్ట్ర, ఒడిశా మీదుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవుతాయి. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పడతాయి. కానీ రేపు ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మరలా వర్షాలు అనేవి అక్టోబర్ మొదటి వారంలో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఈ వర్షాలు వచ్చేసి మనకి ఈరోజు సాయంకాలం అలాగే రాత్రి సమయంలో రాయలసీమ అలాగే పల్నాడు, ప్రకాశం జిల్లాలోకి గుంటూరు, కృష్ణా, ఏలూరు, విజయవాడ అలాగే కాకినాడ, కోనసీమ, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి ఈ పరిసర ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం అయితే ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో విస్తరించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మనకి ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. తెలంగాణ రాష్ట్రంలో మనకి ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, మంచిర్యాల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. తెలంగాణలో నమోదైన వర్షాలు రాయలసీమ అలాగే ప్రకాశం జిల్లాలోకి విస్తరించి రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ ఈ జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
రాయలసీమ జిల్లాలో నమోదైన వర్షాలు అనేవి మనకి శ్రీశైలం, మార్కాపురం, గిద్దలూరు, పామూరు, కావలి, నంద్యాల, ఆత్మకూరు, దర్శి ఈ పరిసర ప్రాంతాల మీదుగా మనకి వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి మనకి అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో రేపల్లె, నిజాంపట్నం, అలాగే గుంటూరు, కృష్ణా, బాపట్ల, ఏలూరు ఈ పరిసర ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో నమోదైన వర్షాలు విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస, చోడవరం, నర్సీపట్నం, అరకు వ్యాలీ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఈరోజు రాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యాయి. అవి రాయలసీమ అలాగే ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లాకు విస్తరించి మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్లకు విస్తరించి తెల్లవారుజామున సమయానికి ఉత్తరాంధ్ర జిల్లా అంటే విశాఖపట్నం, విజయనగరం జిల్లాలోకి విస్తరించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు వచ్చేసి మనకి సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి ఈరోజు రేపు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ 27, 28 తేదీల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరలా సెప్టెంబర్ 29, 30 తేదీల్లో ఒక ఉపరితల ఆవర్తనం అనేది మొదలవుతుంది. కాబట్టి మనకి అక్టోబర్ మొదటి వారంలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్టోబర్ నెలలో మనకి తుఫాన్లు అనేవి ఏర్పడతాయని మనం వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి అక్టోబర్ నెలలో 2 తుఫాన్లు అనేవి ఏర్పడతాయి. అవి ఇప్పుడు తీరాన్ని దాటుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి క్లారిటీగా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు అనేవి ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడి నుంచి మేఘాలు విస్తరించి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు ఎక్కడ నమోదవుతాయి అనే దాని గురించి ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి అర్ధరాత్రి సమయంలో ఎక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతున్నాయి అన్న దాని గురించి కూడా మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ట్రాక్ చేసి మీకు అప్డేట్ అనేది యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి కూడా మనం రైతులకు, ప్రజలకు ముందుగా సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం thanks for watching this video.